Y S R party తరఫున కీలక రాజకీయ వ్యాఖ్యలు చేసే మాజీ మంత్రి పేర్ని నాని ఈరోజు బీజేపీ అంటే బాబు జనతా పార్టీగా మారిపోయింది ఆంధ్రప్రదేశ్లో ఒక వ్యాఖ్య చేశారు. ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ఇరవై రెండు మంది ఇరవై రెండు మంది ఐపీఎస్ అధికారుల మీద ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనాకు ఫిర్యాదు చేయడం, ఒక ఆరోపణల పత్రం సమర్పించడం పైన స్పందిస్తూ పేర్ని నాని ఈ మాట అన్నారు. సహజంగా అధికార పార్టీ కాబట్టి వాటిని ఆయన ఖండించారు, నిరాధారమైనవి. పురంధేశ్వరి చంద్రబాబు సంతోషం కోసం ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని ఆయన ఎదురుదాడి చేశారు. సరే, ఇప్పటికే కలెక్టర్లను అలాగే ఐదుగురు ఎస్పీలను ఒక ఐజీ ర్యాంక్ అధికారిని కూడా బదిలీ చేసింది ఎన్నికల సంఘం. వాళ్ళ స్థానంలో కొత్త వాళ్ళని నియమించే ప్రక్రియ కూడా జరుగుతుంది. ఇలాంటి సమయంలో మరొక ఇరవై రెండు మీద మంది మీద పురంధేశ్వరి ఆరోపణలు చేశారు. మరి వీటికి ఎలాంటి స్పందన ఉంటుందో మనం చూడాలి. ఆ సంగతి అట్లా ఉంచితే పేర్ని నాని బీజేపీని బాబు జనతా పార్టీ అనటం కొత్త పరిణామం. ఇప్పటి వరకు చాలా రాజకీయ పార్టీలు, కొంతమంది మాలాంటి వ్యాఖ్యాతలు కూడా బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ ఆంధ్రప్రదేశ్లో, ఎందుకంటే మూడు ప్రాంతీయ పార్టీలు కూడా బీజేపీకి అనుకూలంగానే ఉన్నాయి కాబట్టి, మోస్తున్నాయి కాబట్టి ఇలా అంటుండేవాళ్ళు. ఇప్పుడు హఠాత్తుగా పేర్ని నాని బాబు జనతా పార్టీ అన్నారు. దీంట్లో రాజకీయంగా గుర్తించాల్సింది బీజేపీ మీద వైసీపీ తీవ్రమైనటువంటి విమర్శ లేకపోతే ఎదురుదాడి చేయటం. రెండవది, బాబు ప్రయోజనాలకు అనుగుణంగా రాష్ట్రంలో బీజేపీ పనిచేస్తుందని ఆరోపించటం. పేర్ని నాని కానీ వైసీపీకి సంబంధించిన ఇతర నాయకులు కానీ చాలా జాగ్రత్తగా పురంధేశ్వరిని మాత్రమే అంటున్నప్పటికీ, పురంధేశ్వరి లాంటి వాళ్ళని అంటున్నప్పటికీ ఆమె ఆ పార్టీ అధిక రాష్ట్ర అధ్యక్షురాలైనప్పుడు సహజంగా బీజేపీ నాయకత్వానికి కూడా ఇది వర్తిస్తుంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు పేరు అన్నిసార్లు ముందుకు తెస్తున్నప్పుడు దీని వెనక కూడా రాజకీయం ఏంటి? చంద్రబాబు నాయుడు బీజేపీతో ఎందుకు పొత్తు పెట్టుకున్నాడు? రాష్ట్రంలో నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చినటువంటి పార్టీ వాళ్ళ ప్రయోజనం ఏంటి అనే ప్రశ్న చాలాసార్లు ఎదురైంది. అలాగే అరెస్టు, ఆయన అరెస్ట్ చేయడం అని కూడా బీజేపీ ఉంది. అలాంటి బీజేపీని ఎందుకు నమ్ముతున్నారని కూడా చాలా మందిని ప్రశ్నించాము. దానికి తెలుగుదేశం అధికారికంగా కాకపోయినా అనధికారికంగా వాళ్ళందరూ ఒకటే చెప్తూ వచ్చారు, ఎన్నికల క్రమంలో ఎన్నికలను సక్రమంగా జరిపించుకోవడానికి, అలాగే మొత్తం యంత్రాంగం వైసీపీ చేతుల్లో ఉండకుండా చూడాలి అంటే బీజేపీతో చేతులు కలపడం తప్ప మాకు వేరే అవకాశం లేదు. ఆ విధంగా మాత్రమే మేము ఎన్నికల ప్రక్రియను ప్రభావం చూపించగలము, లేకపోతే పూర్తిగా వాళ్ళ మాట చెల్లుతుందని చెప్తూ వచ్చారు. ఇప్పుడు చాలా వేగంగా జరుగుతున్న పరిణామాలు, పురంధేశ్వరి కూడా సరిగ్గా పత్రం సమర్పించడం, ఆరోపణల పత్రం, దాని మీద వైసీపీ చేస్తున్న ఎదురుదాడి చూస్తే అలాంటి ఒక మార్పు నిజంగా మొదలైందా? బీజేపీ తన పరోక్ష ప్రభావాన్ని చూపిస్తుందా అధికార యంత్రాంగం మీద? ఎందుకంటే పేర్ని నాని తన విమర్శలు ఇంకో మాట అన్నాడు, సీఈఓకు అంటే ఎన్నికల ప్రధాన అధికారికి, చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్కు బాస్ పురంధేశ్వరి కాదు అన్నారు. అంటే సీఈఓ పురంధేశ్వరిని బాస్గా భావిస్తున్నారు అనే స్థాయికి కూడా ఆయన అంటున్నారు. అంటే చంద్రబాబు అనుకున్నటువంటి మార్పు లేదా ఆయన కోరుకున్నటువంటి మార్పు వస్తుందని అంచనా వేసిన మార్పు వచ్చిందా? రెండవది, బీజేపీని బాబు జనతా పార్టీ అంటున్నారంటే వైసీపీ ఇంకా రాష్ట్రంలో మటుకు ఏమాత్రం కూడా మినహాయించకుండా తీవ్రంగా దాడి చేయాలని భావిస్తుందా? ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి జగన్ కూడా తన ప్రసంగాల్లో అక్కడక్కడ మోదీ పేరు, బీజేపీ పేరు ప్రస్తావన తెస్తున్నారు. మిగిలిన రాజకీయాల జోలికి పోవట్లేదు. పేర్ని నాని కూడా ఇక్కడ పురంధేశ్వరి తన మరిది పార్టీ అని, లేకపోతే టికె టికెట్లు వచ్చిన వాళ్ళు కూడా అటు ఇటు బదలాయించబడ్డారు, వాళ్ళకే టికెట్లు ఇచ్చారు, ఈ పద్ధతిలో కూడా ఆయన ఆరోపణ చేశారు. అంటే వైసీపీ రాజకీయంగా బీజేపీ మీద, మోదీ నాయకత్వం మీద కాకుండా పురంధేశ్వరిని కేంద్ర బిందువుగా చేసుకొని తెలుగుదేశం మీద, లేకపోతే మనం రాజకీయ భాషలో చెప్పుకున్నట్టుగా భుజం మీద ఒకరి భుజం మీద తుపాకీ పెట్టి ఇంకొకరిని కాల్చటం అన్న పని చేస్తున్నట్టు మనకు స్పష్టమవుతుంది. కానీ రాజకీయమైన పొందికల్లో, రాజకీయమైనటువంటి అవగాహనల్లో, పొలిటికల్ ఈక్వేషన్స్లో మటుకు మార్పు వస్తున్నదేమో, దానికి ఇది మొదలేమో అనే ఒక ప్రశ్న మటుకు తప్పకుండా ఎదురవుతుంది. మూడోది, ఇంకా బీజేపీని ఏమాత్రం విమర్శించకుండా ఏ వెల్లంపల్లి శ్రీనివాస్ లాంటి వాళ్ళు లేకపోతే ఇంకొంతమంది అప్పుడప్పుడు విమర్శించినా నాయకత్వంగా వాళ్ళు ఎప్పుడూ బీజేపీని పెద్దగా అనలేదు. కానీ ఇప్పుడు ఏకంగా బీజేపీకి కొత్త డెఫినేషన్ పేరుని ఇస్తున్నారు. రెండోది, అధికార యంత్రాంగాన్ని ఎన్నికల సమయంలో వారే ప్రభావితం చేస్తారని చెప్తున్నారు. ఇదే సమయంలో సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ప్రధాన సలహాదారుగా ఉన్నటువంటి రా సజ్జల కూడా అధికారులను అనవసరంగా బదలాయి బదిలీ చేయించారని, ప్రభావితం చేస్తున్నారని ఆయన కూడా ఆరోపించారు. మరి ఎన్నికలు ఇలా ఎన్నికల ప్రక్రియ సాగుతున్న కొద్దీ ఈ ఆరోపణలు ఇంకా ఎలాంటి రూపాలను తీసుకుంటాయి? రెండవది, మరింత ఈ విమర్శల ఆరోపణల పదును ఎంత పెరుగుతుందనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఒకటైతే నిజం, బీజేపీ మీద ఇటువంటి విమర్శ కూడా ఉంది. తనకు అనుకూలంగా ఎన్నికల కమిషన్ ఎన్నికల వ్యవస్థను ప్రభావితం చేస్తూ ఉందని సుప్రీంకోర్టు దాకా కూడా ఈ కేసులు వెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఏపీలో ఇంతవరకు అటువంటివి రాకపోయినా దేశవ్యాప్తమైన అనుభవాలు దృష్టిలో పెట్టుకున్నప్పుడు అటు బీజేపీ కేంద్రం పరంగా కానీ ఇటు రాష్ట్రం పరంగా కానీ ఎలాంటి దుర్వినియోగాలు, పక్షపాతాలు లేకుండా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రెండవది, రాజకీయంగా బీజేపీకి అనుకూలత అన్నదానికి ఉన్న అనే ఆ ముద్ర ఇంకా కొంత కదిలిపోక తప్పదేమో. ఇంకా చంద్రబాబు అభి నాయకులు, అనుయాయులు, అభిమానులు అయితే ఆయన అనుకున్నది జరుగుతూ ఉంది అని కూడా సంతోషిస్తారేమో. బహుశా రాబోయే రోజుల్లో అలాంటి వార్తలు కూడా మనం వింటామేమో, చూడాలి. ఎవరికి అనుకూలం ఎవరికి వ్యతిరేకం అనే కంటే రాష్ట్రానికి, రాష్ట్ర ప్రయోజనాలకు ఏది అనుకూలం అన్నదే ఇక్కడ కీలకమైన ప్రశ్న.